Hi, hello, welcome to AadabTV. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీలో రాజకీయం అంటేనే టాప్ రేపే హీట్ ఎక్కుతుంది. పైగా పవర్ స్టార్ pawan kalyan కూడా ఉన్నారు. అలాగే రాజకీయంగా కాకలు తీరిన చంద్రబాబు ఇంకొకటి ఉంటే, దూకుడునే సర్వకాలంలో నమ్ముకున్న జగన్ మరోవైపు ఉన్నారు. దాంతో ఏపీ రాజకీయాల్లో హీట్ ఎప్పుడూ ఉంటుంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీలో పాలిటిక్స్ వాడివేడిగా సాగుతూ ఉంటాయి. అధికారులు అటు ఇటు మారుతూ ఉంటాయి, వారు వీరు అవుతారు, వీరు వారు అవుతారు, కానీ పాలిటిక్స్ మాత్రం అలాగే ఉంటాయి. సేమ్ టు సేమ్ అన్నట్లు సాగుతూ వస్తుంది. ఏపీలో చూస్తే 2024 ఎన్నికల వేళ ఎంతటి పొలిటికల్ వార్ నడిచిందో అంతా చూశారు. సరిగ్గా సమ్మర్లో వచ్చిన సార్వత్రిక ఎన్నికలు కురుక్షేత్ర యుద్ధాన్ని తలపించాయి. హోరాహోరీగా పోటా పోటీగా మాటల తోటాలు పేల్చారు. విజయమో వీరస్వర్గమో అన్నట్లుగా అటు ఇటు మోహరించి పోరాడారు. మొత్తానికి ఎన్నికల ముగిసిన ఫలితం ఏకపక్షంగా టీడీపీ కూటమిని వరించింది. అది కాదు, మొత్తం వైసీపీ గత 9 నెలలుగా పెద్దగా సందడి లేకుండా పోయింది. జగన్ ఇప్పుడు జనంలోకి వద్దామని ఫిక్స్ అయ్యారంట. సరైన ముహూర్తం చూసుకుంటున్నారంట. జగన్ జిల్లా టూర్లు చూస్తే మొదట డిసెంబర్లో అన్నారు, ఆ తర్వాత సంక్రాంతి అన్నారు, ఆ తర్వాత శివరాత్రి అన్నారు. ఇప్పుడు ఫ్రెష్గా ఉగాది నుంచి ఈసారి కన్ఫర్మ్ అని చెప్తున్నారు. ఇంకా డేట్లు మార్చం, ఇదే కన్ఫర్మ్ అని చెప్తున్నారు. అంటే మార్చి 30, అంటే మార్చి 30 ఉగాది పండుగ. ఏప్రిల్ నెల నుంచి జగన్ జిల్లాల టూర్లు స్టార్ట్ అవుతాయని పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అంటే అప్పటికి 10 నెలల కూటమి పాలన పూర్తి అవుతుంది. కాబట్టి వైసీపీ అధినేత జనంలోకి వెళ్తే మంచి మైలేజ్ వస్తుంది. పైగా పొలిటికల్గా కూటమి మీద వార్ ప్రకటించేందుకు అది సరైన సందర్భం అని వైసీపీ వ్యూహకర్తలు భావిస్తున్నారంట. సో జగన్ ఏప్రిల్ నుంచి జనంలోకి వస్తారు అన్నది ఒక ప్రచారం. అదే సమయంలో జనసేన అధినేత deputy cm pawan kalyan కూడా ప్లీనరీ తరువాత జిల్లాల టూర్లకు రెడీ అవుతున్నారంట. ఇది ఎప్పటి నుంచో మనం వింటూనే ఉన్నాం. సో పార్టీ బలోపేతమే లక్ష్యంగా pawan kalyan టూర్ సాగుతుందని, అలాగే ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడం ద్వారా నేరుగా కనెక్ట్ కావడం కూడా చేస్తారని అంటున్నారు. ఇక పవన్ చూస్తే జగన్కి వైసీపీకి హార్డ్ కోర్ రీజన్ అయిన రాయలసీమ నుంచే తన జిల్లా టూర్లు స్టార్ట్ చేస్తాడని చెప్తున్నారు. అదే సమయంలో జగన్ చూస్తే జనసేన టీడీపీల కంచుకోటగా మారిన ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి తన టూర్ మొదలు పెడుతున్నారని చెప్తున్నారు.